సో హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఛానల్ కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి. తెలంగాణలో నేటితో ముగియనున్న ప్రజాపాలన దరఖాస్తులు గడువు పొడిగిస్తారా? తెలంగాణలో డిసెంబర్ 20 మొదలైన ప్రజాపాలన కార్యక్రమం నేటితో ముగియనున్నది. ఎన్నికల సమయంలో హామీ ఇచ్చిన 6 గ్యారెంటీల అమల్లో భాగంగా ప్రజల నుంచి ప్రజాపాలన కార్యక్రమం పేరుతో దరఖాస్తులను స్వీకరిస్తుండగా రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు మహాలక్ష్మి, రైతు భరోసా, గృహజ్యోతి, చేయూత, ఇందిరమ్మ పథకాల కోసం పెద్ద ఎత్తున దరఖాస్తు చేసుకుంటున్నారు. విశేష స్పందన. ఈ ప్రక్రియ మొదలైన మొదటి వారంలోనే కోటి పైగా అప్లికేషన్లు వచ్చాయని ప్రజాపాలనకు విశేష స్పందన లభిస్తుందని అధికారులు తెలిపారు. అయితే డిసెంబర్ 28 నుండి జనవరి 6 వరకు అప్లికేషన్ ప్రక్రియ కొనసాగుతుండగా ఇప్పటి వరకు 1,08,49,000 కుటుంబాలకు దరఖాస్తు చేరుకున్నట్టు తెలుస్తుంది. ఇందులో 6 గ్యారెంటీల కోసం 93,38,000 మంది దరఖాస్తు చేసుకోగా కొత్త రేషన్ కార్డు కోసం 15,55,000 మంది అప్లికేషన్లు పెట్టుకున్నారు. ఇవాళ ఆఖరు రోజు కావడంతో భారీగా దరఖాస్తులు వచ్చే ఛాన్స్ ఉందని కూడా ఇందుకు సంబంధించి అన్ని ఏర్పాటు చేసినట్టు కాంగ్రెస్ నాయకులు, మండల ఆఫీసర్లు చెప్పారు. మళ్ళీ 4 నెలల తర్వాతే. ఇది ఇలా ఉంటే ఇప్పటికీ చాలామంది పథకాలకు దరఖాస్తు చేసుకోలేదని ఆందోళన చెందుతున్నారు. ఈ పథకాలు పొందేందుకు కొత్త ఆధార్ కార్డు తీసుకోవాలా, కొత్తగా రైతు బంధు అప్లై చేయాలా వద్దా, కరెంట్ బిల్లు మగవారి పేరు మీదనే ఉండాలా లేదా ఇంట్లోని మహిళల పేరు మీద ఉండాలా అనే సందేహాలతో ప్రజలు దరఖాస్తు చేయలేదు. మరికొన్ని చోట్ల దరఖాస్తుల ఫామ్ లేకపోవడంతో ప్రజలు ఇబ్బంది పడ్డారు. గడువు పెంచాలని వినతులు. రేపటితో దరఖాస్తుల ఆఖరి తేదీ కావడంతో గడువు పెంచాలని ప్రజలు ప్రభుత్వాన్ని కోరుతున్నారు. అయితే ఈ నెలలో మళ్ళీ గడువు పెంచేది లేదని కూడా ప్రభుత్వం స్పష్టం చేయగా ప్రజల ఆందోళన చెందవద్దని అధికారులు చెప్తున్నారు. మళ్ళీ 4 నెలల తర్వాతే ప్రజాపాలన కార్యక్రమం ఉంటుందని, ప్రజాపాలన ముగిసిన స్థానిక మండల ఆఫీసుల్లో దరఖాస్తు చేసుకునే అవకాశం కల్పించేందుకు ప్లాన్ చేస్తున్నట్టు వెల్లడించారు. సో ఇలాంటి లేటెస్ట్ న్యూస్ మీకు రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి.